సలాం అలైకుం. ఫ్యాన్కి నిషాన్ వడదానా భయ్యా.
సరే సార్, ఇన్ని సరే ఒక విషయం, ఇప్పుడు ఇన్నిసార్లు చేస్తున్నారు కదా, నెలకు ఒక పరి ఇప్పుడు చెక్ చేసి అది ఖాళీ లేదు సార్.
జగన్న కాలనీ అంటారు సార్.
వాళ్ళ మీద చర్య తీసుకొని ఖచ్చితంగా ఏమిటి ఏం చేస్తారని ఒక మాట
చేస్తాం, ప్రతి పది రోజులకు మీటింగులు పెడుతున్నాము. మేము చేయడం చెప్తా నేను, మేము నేను శ్రద్ధ పట్టుకొని చేయడం వల్లే అది కరెంట్ వచ్చింది.
అక్కడికి.
నేను శ్రద్ధ పట్టుకోవడం వల్లే ఫో కరెంట్ పోల్లు వచ్చినాయి. నేను శ్రద్ధ పెట్టడం వల్లే సబ్స్టేషన్ కడుతున్నారు. నేను శ్రద్ధ పెట్టడం వల్లే కోట్ల రూపాయలతో నీళ్లు పైప్ లైన్ తెచ్చినాం. నేను శ్రద్ధ పెట్టడం వల్లే జార్ఖండ్ నుంచి కూలోళ్ళు పిలిపించి టెంట్లు వేసి పని చేయిస్తున్నాం. అయితే ఒక మనిషి ఇల్లు కట్టుకోవాలంటే ఒక సంవత్సరం పడుతుంది. ఇరవై నాలుగు వేల మందికి ఇల్లు పట్టిస్తా కట్టిస్తున్నాం కాబట్టి ఆరు నెలలు సంవత్సరం లేటు కావచ్చు. కానీ ఇల్లు రావడం అయితే మాత్రం పక్కా, నాదే బాధ్యత. ఇది ఇంత దరిద్రంగా ఉన్నది రోడ్డు చెప్పినారు, ఏం చేసినా చెప్పినా కదా.
నువ్వు వెనకరండు.
ఏమ్మా బాగుండవా? తప్పకుండా సాయం చేయాలా. రైట్.
ఫ్యాన్
ఫ్యాన్ గుర్తుకు ఓటేయండి అమ్మా, జగన్ ఓటేయండి అయ్యా.
గుర్తు కొనండి అమ్మా. ఫ్యాన్ గుర్తు కొనండి అమ్మా. ఫ్యాన్ గుర్తు కొనండి అమ్మా.
తప్పకుండా సాయం చేయాలి తల్లి.
ఫ్యాన్ గుర్తు కొనండి అమ్మా. అంతా
జగన్ ఓటేయాలమ్మా, వేస్తారా? రోడ్డు కూడా వేసినాం. రైట్,
అయ్యా ఫ్యాన్ గుర్తు కొనండి అయ్యా. జగనన్న సాయం చేయండి అమ్మా.
తప్పకుండా సాయం చేయాలా. ఏం పెద్దమ్మా?
ఆయనకేసేది.
రైట్ రైట్, షబాస్ షబాస్. పిల్లలు
నమస్తే అన్న. ఫ్యాన్ గుర్తు కొనండి అన్న.
జగన్ సపోర్ట్ చేయండి అని అంతా ఫ్యాన్ గుర్తుకు ఓటేయండి తప్పకుండా. Thank you. Right,
fan గుర్తు కొనండి అన్న.
అంతా వేయాలమ్మా ఫ్యాన్ గుర్తు. జగన్ ఓటేయండి తల్లి, తప్పకుండా సాయం చేయాలి పాప జగన్కు. ఏమ్మా దారా రారా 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 రా. జగన్ ఓటేయండి అయ్యా, హుషారులే. నమస్తే సార్, బాగున్నారు కదా? Hi, how are you? How are you? Right రా, ఇటుకు రా. దా
ఇదే మా కూతురు.
దా నువ్వు రా. జగన్ ఓటేయండి అమ్మా, జగన్ ఓటేయండి అమ్మా.
ఫ్యాన్ గుర్తు కొనండి అమ్మా. అక్క ఎమ్మెల్యే గారు ఫ్యాన్ గుర్తుకోరండి అమ్మా,
జగన్ ఓటేయండి అమ్మా, ఫ్యాన్ గుర్తు.
ఫ్యాన్ గుర్తుకోరండి అమ్మా.
ఏం తల్లి, తప్పనిసరిగా జగన్మోహన్ రెడ్డికి ఓటేయండి. మీ అందరి సాయం నాకు ఉండాలా అమ్మా. ఫ్యాన్ ఓటేయండి అమ్మా. బాబు జగన్ సపోర్ట్ చేయండి. ఏం తల్లి, తప్పకుండా సాయం చేయాలా. రైట్ తల్లి, రైట్ రైట్. అందరికీ అన్ని పథకాలు వస్తున్నాయి కదా, జగన్ పాలన బాగుంది కదా, పిల్లల స్కూళ్ళు బాగున్నాయి కదా, నాడు నేడు మనబడి, అమ్మఒడి, పెన్షను, మూడు వేల రూపాయలు ఇంటికి, గ్రామ వాలంటీర్లు, సచివాలయ వ్యవస్థ, నలభై ఐదేళ్ళకే పెన్షను, నిజమేనా ఇవన్నీ? పొదుపు సంఘాల్లో మహిళల రుణాలు మాఫీ, మూడు లక్షల వరకు వడ్డీ ఆయన కట్టినాడు, పిల్లలకి ఇంగ్లీష్ మీడియం ప్రవేశపెట్టినాడు, ఫీజు రీయింబర్స్మెంట్ అన్ని కరెక్టేనా? మరి ఎన్ని చేసినా మనం ఎవరికి ఓటేయాలా? ఎవరికి వేయాలా? మంచి ఎవరు చేస్తే వాళ్ళకి ఓటు వేయండి. నేను ఎప్పుడు మీకు చెప్పేది అదే. నాకు వేయి జగన్కి వేయని కూడా నేను ఎప్పుడు చెప్పను. మేము ధర్మం వైపు ఉంటే మాకు ఓటు వేయండి, మేము మంచి వైపు ఉంటే మాకు ఓటు వేయండి. మేము మంచి వైపు లేవనుకో, ప్రజలకు ఉపయోగపడలేదనుకో, ఒక్క ఓటు కూడా మాకు వేయకండి. ఏమ్మా న్యాయమేనా పాప? అన్యాయమా న్యాయమా చెప్పాలి అమ్మ వాళ్ళకు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ప్రచారంలో భాగంగా ఈరోజు తొమ్మిదో వార్డులో పర్యటించినాం. స్థానిక కౌన్సిలర్ సత్యం ఆధ్వర్యంలో, జిలానీ పద్నాలుగో వార్డు కౌన్సిలర్ ఆధ్వర్యంలో ఈ వార్డులో పూర్తిగా గడప గడపను ప్రతి మనిషిని, ప్రతి ఇంటి తలుపు తట్టగలిగినాం, ప్రతి గుండె చప్పుడు వినగలిగినాం. ఈ వార్డులో తిరిగిన తర్వాత మళ్ళీ నాకు అనిపిస్తూ ఉంది, మంచి పాలన చేస్తే ప్రజలకు కష్టాల్లో ఉన్నప్పుడు ఏ ప్రభుత్వం మంచి పాలన అందించి ఆదుకుంటుందో, స్థానిక నాయకత్వం వారి కష్ట నష్టాల్లో పూర్తి బాధ్యత వహించి ఉంటుందో, అప్పుడు ఎన్నికల ప్రచారానికి వస్తే ఎట్లుంటుంది అనడానికి ఉదాహరణ ఇదిగో ఈరోజు చూస్తానా నేను. ఈ తొమ్మిది రోజులుగా చూస్తానా, ఈరోజు మరీ ఎక్కువ చూస్తానా. ఇక్కడ తొమ్మిదో వార్డులో వన్ సైడ్ ఉంది. తొమ్మిదో వార్డులో ఎక్కడికి పోయినా కూడా ఎన్నికల ప్రచారంలో ఒక నాయకుడు వచ్చినప్పుడు, అంతకుముందు పరిపాలన చేసిన నాయకుల యొక్క పాలన బాగలేనప్పుడు, ఐదేళ్లకు ఒకసారి ఎమ్మెల్యేలు కనిపించే పరిస్థితి ఉన్నప్పుడు బయటికి వచ్చి కనిపించిన దాఖలాలు లేవు. కనిపించిన మూతి ఒకవైపు ముక్కు ఒకవైపు ఉండేది. ఈరోజు వార్డులో మేము తిరుగుతూ ఉంటే మంచి చేస్తే ఇట్లే ఉంటుంది అనిపించింది నాకు. ఎంత అభిమానాన్ని చూపిస్తున్నారు, ఎంత సాదర ఆహ్వానాన్ని ఇస్తున్నారు.
మా ఇంటికి మా అన్న మా వదిన వచ్చినారు, మా అక్క మా బావ వచ్చినారు, మా అత్త మా మామ వచ్చినారు. పండగకు వస్తే ఎటువంటి చిరునవ్వులు ఉంటాయో, ఎటువంటి కళ్ళల్లో ఆనందం ఉంటుందో అట్టి ఆనందాన్ని ఈ వార్డులో ప్రతి ఇంట్లో ఈరోజు నేను చూసిన. మదర్ ప్రామిస్గా చెప్తానా నేను, ఈ వార్డులో చూసిన ఈరోజు నేను ఎక్కడికి పోయినా కూడా చెప్పాల్సిన అవసరం లేదయ్యా, జగన్కి వేయకుంటే ఎవరికి వేయాలా, మీకు వేయకుంటే ఎవరికి వేయాలా, చెప్పినా చెప్పకపోయినా ఆయనకే వేసేది, అందరూ ఆయనకే వేస్తారు, మళ్ళీ ఆయనే రావాలా పేదలు బాగుండాలంటే. ఇటువంటి మాటలే మమ్మల్ని పలకరించినాయి. ఆ మాటల పలకరింపులే మా గుండెను పులకరింపజేసినాయి, మరింత మా మీద బాధ్యతను పెంచుతున్నాయి. ఈ ఎన్నిక నల్లేరు మీద నడికే అయినప్పటికీ ఇరవై నాలుగు నుంచి ఇరవై తొమ్మిది వరకు మా భుజ భుజస్కంధాల పైన అమితమైన భారం ఉంటుంది. మా నెత్తిన కిరీటం కాదు, ముళ్ళ కిరీటం ఉండబోతుంది. ఎందుకంటే ఈ ప్రజలు చూపించే ప్రేమకు, వీరు మాపై పెట్టుకునే నమ్మకానికి రెండింతలు భరోసా ఇచ్చి పాలన చేయగలిగినప్పుడే వారి గుండెల్లో మేము నిలబడతాం. కాబట్టి చాలా భయము, చాలా ప్రేమ, చాలా బాధ్యత అన్నీ స్ఫురిస్తున్నాయి ఈ శరీరానికి, ఈ హృదయానికి. అందుకే నేను ఎప్పుడు చెప్తా ఉంటా, మంచి చేస్తే ఇట్నే ఉంటుంది. జగనన్న పాలన మంచి చేసింది కాబట్టి పేదవాళ్లకు, మాలాంటి అభ్యర్థులకు నల్లేరు మీద నడక విజయమైతా ఉంది. ఏ వార్డు లేకపోయినా కానీ సాదర ఆహ్వానాలు ఉన్నాయి. లేకపోతే వారి అభిమానానికి దూరం, వారి నుంచి విమర్శలు, ప్రతి విమర్శలు చుక్కెదురవుతుంది కనీసం తిరగడానికి కూడా. కానీ ఈరోజు ఆ పరిస్థితి లేదు, భిన్నంగా ఉంది అంటే కేవలం అది జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పాలన. పేద ప్రజలకు ఆయన ఇచ్చినటువంటి పెన్షన్, ఆ పెన్షన్ ఇంటికి పంపించిన విధానం, వయస్సు తగ్గించిచ్చిన విధానం, అందరికీ అర్హత కలిగిన ప్రతి ఒక్కరికి పెన్షన్ ఇచ్చినాడు చూడి, ఇది అందరినీ ఆకర్షించగలిగింది. పొదుపు సంఘాల మహిళలకు ఈ నియోజకవర్గంలో యాభై నాలుగు వేల మంది ఉన్నారు, యాభై నాలుగు వేల కుటుంబాలు. దాదాపుగా రెండు వందల కోట్ల రూపాయల రుణాన్ని చెల్లించినాడు, వడ్డీ అసలు కలిపి రెండు వందల కోట్ల రూపాయలు. నలభై సంవత్సరాల వయసులో ఉండే వారికి పెన్షను అర్హత ఉన్న ప్రతి చెల్లెలకు పెన్షన్ ఇచ్చినాడు. చేనేతలకైతే ఇరవై నాలుగు వేల రూపాయలు సంవత్సరానికి ఒకసారి ఇవ్వగలిగినాడు. ఫీజు రీయింబర్స్మెంట్ చేయగలిగినాడు. నాడు నేడు మన బడి కింద స్కూళ్ళని బాగు చేసినాడు. పిల్లల విద్య పూర్తిగా బాగైంది. కుటుంబంలో ఎవరికైనా అనారోగ్యం చేస్తే వారి ఆరోగ్యం క్షీణించకుండా వారి ప్రాణాన్ని కాపాడుకునే దానికి ఇరవై ఐదు లక్షల రూపాయల ఆరోగ్యశ్రీ కార్డు కుటుంబానికి సంవత్సరానికి ఒక్కసారి ఉపయోగపడేటట్టు మూడు వందల యా మూడు వేల ఐదు వందల యాభై ఐదు జబ్బులకు మూడు వందల రెండు వందల యాభై రెండు కార్పొరేట్ హాస్పిటల్ చూపించుకునే విధానంతో ఇరవై ఐదు లక్షల ఆరోగ్యశ్రీ కార్డు ఇచ్చినాడు.
రైతు భరోసా కేంద్రాలు, విలేజ్ హెల్త్ క్లినిక్లు, ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు, జగనన్న ఆరోగ్య సురక్ష, జగనన్న రక్ష అని వారికి ఇంటికి కావాల్సిన పత్రాలు ఇంటికే రావడం, ప్రతి ఆరు మాసాలకు ఒకసారి డాక్టర్లు వైద్యులు వచ్చి పరీక్షలు, రక్త పరీక్షలు అన్నీ చేసి మందులు ఇవ్వడం. ఒకటేమిటి, ఒక నిత్య జీవితంలో, దైనందిన జీవితంలో మనిషికి కావలసినటువంటి వసతులను, ఆర్థిక భరోసాను, ఆరోగ్యాన్ని, విద్యను కంప్లీట్గా ఈ పాలన, జగనన్న పాలన అందించగలిగింది కాబట్టి మాకు ఈరోజు ఇంత స్వాగతం. నిజంగా ప్రజల పరిస్థితి పక్కన పెడితే మేము నాయకులం, కార్యకర్తలం అయితే మాత్రం జగన్మోహన్ రెడ్డికి శతకోటి వందనాలు, శిరస్సు వంచి వారికి ధన్యవాదాలు. నీ పార్టీలో కొనసాగుతున్నందుకు, నీ పార్టీలో సైనికులుగా మేము ఉన్నందుకు, నీ పార్టీలో అభ్యర్థులుగా మేము ఉన్నందుకు ఈ ప్రజల వైపు నుంచి నీ ద్వారా ఇంత ప్రేమను మేము పొందగలుగుతున్నాము, ఇంత సాదర ఆహ్వానాన్ని పొందగలుగుతున్నామంటే నిజంగా నీకు కృతజ్ఞతాబద్ధులమై మేము ఉండాల్సిందే, కృతజ్ఞతాబద్ధులమై ఉంటాం. మరొక్కసారి ఈ వార్డు ప్రజలందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలను శతకోటి వందనాలతో తెలియజేస్తా ఉన్నా. సత్యం కూడా వార్డులో చాలా బాగా ప్రజలతో మమైకమై ఉన్నాడు. ప్రతి డోర్ టు డోర్ ఇతనికి సంబంధాలు ఉన్నాయి. ఎక్కడి పోయినా సత్యాన్ని చాలా సాదరంగా ఆహ్వానిస్తూ ఉన్నారు. నిత్యం ప్రజలతో మమైకమై ఉన్నాడు. నేను రోజు చెప్పేది అదే, స్థానిక నాయకత్వం ఎంత బాగా ఉంటే జగనన్న పాలన తోడైతే ఇక తిరిగే ఉండదు. జగనన్న పాలన బాగుండి స్థానిక నాయకత్వం బాగలేకపోతే కొన్ని సమస్యలు మనకు ఎదురవుతాయి. ఇక్కడ స్థానికంగా ఉండబడిన కౌన్సిలర్లు బాగుండారు, ఎమ్మెల్యేగా నేను వారికి బాగుండా, మా మున్సిపల్ చైర్మన్, వైస్ చైర్మన్ అందుబాటులో ఉండారు. జగనన్న పాలన వారి గడప గడపను స్పష్టిస్తుంది కాబట్టి మౌలికమైన వసతులు, త్రాగునీరు అందించగలిగినాం, మార్కెట్ కట్టగలుగుతున్నాం, బ్రిడ్జి కట్టగలుగుతున్నాం, పైప్ లైన్ మార్చగలుగుతున్నాం, కాలువల ఆధునీకరణ చేస్తున్నాం, కాలేజీకి డబ్బులు తెచ్చినాం, బస్టాండ్కు డబ్బులు తీసుకురాగలిగినాం, ఇంకా ఎన్నో పార్కును డెవలప్ చేయగలిగినాం, మరొక పార్కును డెవలప్ చేయగలిగినాం, మైదుకూరు రోడ్డు స్మార్ట్ స్ట్రీట్ చేయగలిగినాం, చిన్న చిన్న రోడ్డును పెద్ద రోడ్డు చేయగలిగినాం, గ్రామీణ ప్రాంతాలకు వందల కోట్లతో రోడ్డు వేయగలిగినాం. బొజ్జోరుపల్లెకు, ఉప్పరపల్లెకు, ఇటువంటి పల్లెలకు కానీ, శెట్టిపల్లెకు కానీ, లేకుంటే కొట్టాల గ్రామానికి కానీ, లేకుంటే నరసింహాపురం కానీ ఎప్పటి నుంచో రోడ్డు లేకుండా ఉండే చోట కూడా రోడ్లు వేయగలిగినాం. ఇంత అభివృద్ధిని, ఇంత సంక్షేమాన్ని, ఇంత అందుబాటులో మేము ఉండడం చేత ప్రజల నుంచి మాకు ఈ మన్నన పొందగలుగుతున్నాం. ఇక రాబోయే భవిష్యత్ కాలంలో కూడా జగనన్న నేతృత్వంలో మేమందరం కూడా ఇటనే ఈ ఊరి ప్రజల కోసమే జీవిస్తాం, ఈ ఊరి ప్రజల కోసమే మరణిస్తాం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.